Hello guys, నేను మీ venkat yadav. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం అంజలి గారు ఆ, ప్ర- గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మూవీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి రెస్పాండ్ అయ్యారనమాట. సో తను ఏ విధంగా చెప్పుకొచ్చారంటే, బాలయ్య బాబు గారికి నాకు డిక్టేటర్ మూవీ నుంచి ఆ, పరిచయం అనేది ఉంది. బాలయ్య బాబు గారు చాలా సరదాగా జోవియల్గా ఉంటారు. సో ఆయనతో నేను కూడా అలానే ఉంటాను. సో ఆ రోజు జరిగినటువంటి సంఘటన ఎవరికి తెలియదు, కానీ ఆ జరి ఆ దాన్ని భూతద్దంలో పెట్టి చూసినట్టుగా ప్రపంచమంతా వైరల్ చేసేశారు. అసలు అక్కడ జరిగింది సరదా సంఘటన, దాన్ని ఏదో జరిగినట్టుగా పోర్ట్రే చేశారు. సో అక్కడ బాలయ్య బాబు గారు పక్కకు జరగండి అంటూ అలా సరదాగా నన్ను తోశారు. సో వెంటనే నేను నవ్వేశాను. సో అలా మా మధ్య సరదాగా ఆ, ఆ ఎన్వైర్న్మెంట్ అనేది ఉన్నింది అక్కడ. సో దీన్ని తీసుకొచ్చి ఇంటర్ ఇంటర్నెట్ మొత్తం హల్చల్ చేసేసి నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం వల్ల ఏమి ఉపయోగమో నాకు తెలియదు, కానీ సో ఇలాంటి నెగిటివ్ పీపుల్తో నేను ఆ, వీలైనంత దూరంగానే ఉంటాననే విధంగా తను చెప్పుకొచ్చారనమాట. సో మొత్తానికైతే ఆ రోజు జరిగింది సరదా సంఘటన మాత్రమే. సో దాన్ని రాంగ్గా పోర్ట్రే చేశారు అంటూ చెప్పుకొచ్చింది. ఇక గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చిత్రం థియేటర్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతా ఉంది. సో దానికి సంబంధించి హ్యాపీగా ఉంది అంటూ కూడా తను వ్యక్తం చేశారనమాట. సో ఇది గైస్ ఇవాళ video. That's all for today. Bye guys.